అప్పుడు బాగా చూసింది ఇంకా తొట్టెన్లా చూసే వరకల్లా కర్రే కొడుతున్నది, దీని పడత పడుతుందా అని చెప్పేసి అంతలో పార్వతి ఏమంటుంది,
జై విరాళ స్వాముల వారికి వందనములు నీకు నంది వాహన దేవా, వందనములు నీకు నంది వాహన దేవా, వందనములు నీకు. నాయందు దయా తలచి నన్ను దీవించవయ్యా, నాయందు దయా తలచి నన్ను దీవించవయ్యా, నాయందు దయా తలచి వందనములు నీకు నంది వాహన దేవా, వందనములు నీకు. వీరాయ స్వాముల వారికి.
నా దా నాకు పేరు పెట్టి పేరు పెట్టిన సంతోషం అనిపించింది
ఓ నాదా, పేరు పెట్టినావు కదా, నాకు సంతోషం అనిపించింది.
నాకు కూడా అనిపించింది.
నాకు కూడా చాలా సంతోషం ఉంది కదా బామ్మ.
కానీ కడుపు కడుపు అనిపిస్తుంది.
ఇదే విరాంజలకు చల్లగా వారాదిల్లు సఖియారో పార్వతి, చల్లగా వారాదిల్లు సఖియారో పార్వతి, చల్లగా వారాదిల్లు. ఇందు వచ్చిన పాని ముందుగా తెలుపావమ్మ, ఇందు వచ్చిన పాని ముందుగా తెలుపావమ్మ, ఇందు వచ్చిన పాని చల్లగా వారాదిల్లు సఖియారో పార్వతి, చల్లగా వారాదిల్లు. జై విరాంజలకు. ఆహా పార్వతీదేవి, చల్లగా వరదిల్లమంటున్నాను కదా, నా దగ్గరకు వచ్చిన పని ఏమిటో తెలుపమంటున్నాను కదా నేను.
నాదా జయ విరామ స్వాముల వారికి. మన బిడ్డ పోచమ్మ పొట్టి వస్త్రములు ప్రాణానావా.
ఆకలి లక్ష్మి గారు పది వందల రూపాయలు సంబంధించినారు. భగవంతుడు
మన బిడ్డ పోచమ్మ పొట్టి వస్త్రములు ప్రాణానావా. గంగా వడ్డుకు పోయే శుద్ధి పరుచుకారము ప్రాణానాదా.
గంగా ఒడ్డుకు పోయి శుద్ధి పరచుకారము ప్రాణానా.
వరద చిన్నగా తెలుపుతారు.
వీరాంజనేయ స్వాముల వారికి ఓనాదా, మన బిడ్డ పోచమ్మ పొట్టి వాస పొట్టి వస్త్రములు జర గంగ ఒడ్డుకు పోయి పిండుకరా
బామా.
పొట్టి వస్త్రం అంటే మీకు అర్థమైతే నాదా చేతులు వీధి బట్టలు చూద్దామని చెప్పేసి ఏమన్నంటే
నాదా.
అవును
మన బిడ్డ పోషమ్మ పొత్తి వస్త్రములు అంటే పీటి బట్టలు అంటారు. జర పోయి ఆ గంగా నదిలో పిండికరా నాదా అన్నది. ఏమంటే చూద్దాం మరి.
శంకరయ్య, మన బిడ్డ ఏంటింది ఇది ఉత్కరప్పు గంగ ఆ చాకలి కాడికి పోయి
ఏయ్ ఏయ్ సేవక, అరే సేవక, నేనెందుకు గుర్తుకొస్తారా? సాకలో లేరా?
నీ చాకలంతా బంద్ అయ్యి రోడ్లు పెడతలేరని నువ్వైతే ఉత్కరపోయావు అటు.
నీ ముట్ట కదా.
అబ్బో నువ్వే ముడతావు రాగు.
రే విరాంజలకు చిత్రమైన వార్త చిన్నగా తెలిపినవే, చిత్రమైన వార్త చిన్నగా తెలిపినవే, చిత్రమైన వార్త. ఇటువంటి పని నేను చెయ్యలేను పార్వతి, ఇటువంటి పని నేను చెయ్యలేను పార్వతి, ఇటువంటి పని నేను. ఏ విరాంజలకు బామా, నేను ఆ వస్త్రం ఉతుకరాని అంటున్నాను కదా.
అనాదా మరి ఎట్లా నాదా మరి?
అవును
ఓ ఓ శంకరయ్య, మరి వాళ్ళు ఉతుకొస్తారు, వాళ్ళు ఉతుకరమ్మనుకో.
సేవకా నువ్వు వెళ్ళురా.
నాకేం తీట,
గంగా గంజేమి వెళ్ళామంటే
నాకేం తీట,
ఏ సేవకా
నీ బిడ్డ అని లెక్క.
నీ బిడ్డని లెక్క నాకు ఇస్తావా రేపు పొద్దుగాల?
ఇస్తావా?
నువ్వు తిడతా నేను పోతే ఎత్తుకున్నా కానీ ఏడువది.
ఏ సేవకా
పోయేటప్పుడు అంటే రెండు రెండు వేలు ఉంది.
అవును అవు అవు ఏ మా మనకేడుస్తాయి ఏడవది.
ఆయన పోయేటప్పుడు కూడా ఏడుస్తుంది. మళ్ళీ మనకి ఏడుస్తుందా?
వారికి అటులా కోపము ఏలా స్వామి శంకర నీవు అటులా కోపమేలా అటులా కోపమేలా స్వామి శంకర నీవు ప్రాణానా.
మన బిడ్డ మన బిడ్డ వస్త్రమ మన బిడ్డ పోచమ్మ వస్త్రం ఆ మన బిడ్డ వస్త్రంలో ఉతికితే తప్పేనే. మన బిడ్డ వస్త్రంలో ఉతికితే తప్పేమి? శ్రీ రాయ స్వాముల వారికి ఓ నాదా, మన బిడ్డే మనం ఉతుకుంటే తప్పేమున్నాదా?
ఏమని తప్ప అయ్యా? నేనే సుడి నా బిడ్డ. అమ్మ ఏం పేరు?
మాలమ్మ,
మానమ్మ చూడు, పెద్ద మనిషి ఇంకా యాభై ఏళ్ళు బతకని.
చిన్న మాలమ్మ.
నల్లపోచమ్మ పేరు మీద పది రూపాయలు సమర్పించినారు. వారి వారి కుటుంబాన్ని నల్లపోచమ్మ తల్లి చల్లగా దీవించని. అమ్మా అయ్యా ఏమంటుంది? వాస్తవమే, నేను కూడా విన్నా. చిన్న పిల్లలుగా ఎదిగినప్పుడు విన్నారు వారి తప్పని.
అవును.
జై రాజులకు. వస్త్రములు ఉతుకుటాకు చాకాలి వారుండేను, వస్త్రములు ఉతుకుటాకు చాకాలి వారుండేను, వస్త్రములు ఉతుకుటాకు చాకాలి వారిని పిలిచి బట్టాలు ఉతికించుము, చాకాలి వారిని పిలిచి బట్టలు ఉతికిద్దును, చాకాలి వారిని పిలిచి బట్టలు ఉతుకుటాకు చాకాలి వారుండేను, బట్టలు ఉతుకుటాకు. ఏ రాజులకు. ఆహా బామా పార్వతీదేవి, ఆ బట్టలు ఉతకడానికి చాకలి వారు ఉన్నారు కదా.
ఆనాదా
అవును, సాకలోళ్ళు ఉన్నారు. మొన్న నువ్వు ఒడ్డు పెట్టినావే, నీ అడ్డ బొర్రేసి పెట్టినావట నువ్వు.
పెట్టినా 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 పెట్టినా.
అవును.
అయితే
రే సేవక, నువ్వు వెళ్ళి సాకలి వాళ్ళని దొరకరమ్మంటున్నాను కదా.
ఆ, నేనా?
అవు.
నాకేం తీటం తోలుకొస్తా, నువ్వు ఒడ్డు పెట్టలేవా? మొన్న పోయినా, మొన్న పోతే నా కొట్లు తిర్రమర్ర చేసి పెట్టిండు శంకరయ్య అనబట్టి.
ఆహా ఏమిరా సేవక, వేరే వాళ్ళని అడగదు.
అవును.
పరాయి వారు ఉతికితే పరిశుద్ధి కాదయ్యా.
విరాళ్ళకు విరాళ్ళకు పరాయి వారు శుద్ధి కాదయ్యా.
ఏ
పరాయి పరిశుద్ధి కాదయ్యా.
పానానా
పరాయి వారంటే మన
పారాయి వారంటే మన బిడ్డ ఓ పాదు.
ప్రాణానా
పారాయి వారంటే మన బిడ్డ ఓ పాదు.
ప్రాణానా.
జాయ్ విరా సభల వారికి. ఓ నాదా, వేరే వాళ్ళు ఉతికితే వాళ్ళు మంచి శుద్ధపడతారు.
ఓ నాథ.
ఆమె ఎవరు కాదు లోకమాత, ఆమె మాత్రము తల్లి, సామాన్యమైన తల్లి కాదు, పోచమ్మ తల్లి. వేరే వాళ్ళు ఉతికితే ఓసి తల్లి కాదు. మన బిడ్డ పోచమ్మయి బట్టలు తీసుకుపోయి ఉతకరా నాతనని అంటే ఈడేమంటుడు పాములాడు
అవును అవును అవును, పాములో పొట్టి పాములో.
అంగలాడి పాములు.
అవును, నాతో కూడా ఉంది పాము, అది అందులో మేస్తుంది.
అట్లయితే నేను
రాజులకు అటులైతే నేను ఇప్పుడు తప్పకుండా చేసేదాను. అటులైతే నేను ఇప్పుడు తప్పకుండా చేసేదాను. అటులైతే నేను ఇప్పుడు
నాకేమీ దోషాలు
నాకేమీ తోచాదాయే తెలుపావే పార్వతీదేవి, నాకేమీ తోచాదాయే తెలుపావే పార్వతీదేవి, నాకేమీ తోచాదాయే. ఏ రాజులకు ఆహా పార్వతీదేవి, అట్లయితే అదే విధంగా నేను వెళ్తానంటున్నాను కదా.
వెళ్తావా
తప్పలేదురా. ఏ నేను ఉత్కా, ఏ నేను ఉత్కా మూల మూల.
అమ్మా? అయ్యి పొత్తి బట్టలు అంటే పీతి బట్టలు అంటే తల్లులారా కోపం కాకండి. ఎందుకంటే శాస్త్రంలో ఉన్నది ప్రాణేశ్వర మన బిడ్డ పొత్తి బట్టలు ఉతకరమ్మని చెప్పేసి పార్వతమ్మ శంకరుకి ఇస్తుందంటే వాడు ఉత్తడా ఏం చేస్తాడా వాడికి ఎట్టబడతా చూద్దాం. ప్రాణేశ్వర తీసుకో.
ఓ ప్రాణేశ్వర, ఇక తీసుకోము కదా
అబ్బో అబ్బో అబ్బో.
చాలా వాసన వస్తున్నది కదా.
జరా.
జర కోపం కాకరా పోయి. మన అబ్బాయి ఏం చేస్తుంది?
అవును,
నేను ఒక శాస్త్రం చెప్తా ఉన్నాను, కోపం సరే.
చెప్పు.
ఆమె అన్నం తింటుండగా మనం చెంపడగా పోతాం.
అవును
కన్న తల్లి ఏం చేస్తుంది? అన్నంలో పడ్డ సరే పక్క తీసుకొని తింటుంది.
అవును
కానీ ఇప్పుడు లంబడి కొడుకులేమో అయ్యేవా గంజి పోసలేము.
అవును,
అయ్యావా గోడ గంజి పోస్తుండా రెండు వేల పింఛన్ లేకపోతే ఆమె సామాన్య చచ్చిపోతాడు.
పోయాడు. తాగుంటే కొడుకులారా అంటే కళ్ళు మూడు నాలుగు సీసాలు తాగుతాడు.
అయ్యావా గంజి పోయారు పోయ్యా ఓ పోదామా?
అవును, సీసా మీద సీత కుత్తాడు ఆడ ముచ్చట చెప్పుకుంటా.
పోవాలిగా సేవక, నడురా సేవక వెళ్దాము.
వస్తా.
నాకేం తీటా, నేను కళ్ళు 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 తాగుతా, సీసా మీద సీసా గుద్దుతా.
ఏ సేవక, నువ్వు నా ఎమ్మడి ఉండాలిరా, నువ్వు నా ఎమ్మడే ఉండాలి.
నీ ఎంబడి ఉంటా అన్నా?
అవు
ఉంటా. సరే నువ్వు పాడ శంకర్ పోయినాక నువ్వు నేను ఈత కొడతాం.
అంతేనా?
అవును మరి.
ఈ విధముగా వట్టి మాటలు కావు. శంకరుడు తీసుకుని ఇట్లా బట్టలు ఏమయ్యి పీతి బట్టలు తీసుకొని వారి మనసులో ఏమైనా కపటం ఉన్నది. ఎట్లయినా ఉత్తరం చూద్దాం మరి.
జై రాజులకు.
జై
గంగ ఒడ్డుకు పోవలనోయి వస్త్రములు తీసుకొని, గంగ ఒడ్డుకు పోవలనోయి వస్త్రములు తీసుకొని గంగ ఒడ్డుకు పోవలనోయి.
ఏ తీరుగా
ఏ తీరుగా పోదును నేను, ఎట్ల శుద్ధి పరుదును నేను, ఏ తీరుగా పోదును నేను, ఎట్ల శుద్ధి పరుదును నేను, ఏ తీరుగా పోదును నేను. దేవదేవా నీవు తెలుపు, ఆ దేవదేవా నీవు తెలుపు, దిక్కు నీవే పరమాత్మ దేవదేవా. ధరణీయ ఇల్లాపురము దాముణ్ణి సాక్షిగాను, ధరణీయ ఇల్లాపురము దాముని సాక్షిగాను, ధరణీయ ఇల్లాపురము. జై విరాణిలకు.
శంకరయ్య, ఇలా బులేలు అయింది పైలము అటే నూకగల కప్పలు,
ఆ సేవక వచ్చినావరా ఇమ్మడా?
మళ్ళా పాతాల గడిగలు కూడా లేవు. ఇక నేను నువ్వు ఇద్దరం మునగాలే.
అట్లంటున్నావా?
మునుడు అటే అయ్యా అటేనా?
అవును మరి పాతాల గడిగలు ఎంకట్టుకుండే చాలా బయలేసి ఏమన్నా వర్తితే తీసుకుంటుంది. ఇప్పుడు పాతాల గడిగలు ఏడున్నాయి?
సరే సరే. ఆ దుర్మార్గుడు ఏమి చేసిందంటే ఇతరులారా ఆ గంగ ఒడ్డుకు పీతి బట్టలు తీసుకుపోయాడు. తీసుకుపోయి వాని కారంతో చూడు ఏమంటుడు.
నీ బట్టలు నా నేను చూసుకునేదిరా.
ఇంక చిన్న మదం లేదురా ఈ పాము, ఈ పాములోనికి.
అబ్బా కాలు కింద కింద అరే అబ్బా
అబ్బా చిన్న కాపురం లేదు, చిన్న మదం లేదు ఈ పాములోనికి.
ఏ సేవక,
అదేమన్నా
ఏ
నా కా నా కాలు ఇరిగిపోయింది కదరా.
ఏమైందిరా కారుకో ఇప్పటిదాకా మంచిగా
ఏ కాదురా.
ఆదరం.
ఆ బట్ట పైన తన్నిన వాయేమిరా?
అప్పుడు nalla pochamma ఏమంటుంది చూద్దాము.
అవు
ఆ లోపల నుంచి అడుగుతుంట, అరే శంకర దుర్మార్గుడా, ఏమిరా నా బట్టలు ఎడమ కాలుతో నచ్చినావు కదరా, నీ ఎడమ కాలుకు జట్ట పుట్టను కాక శపించింది.
అవును. అబ్బా
శపించినప్పుడే వాని కాలేమైంది?
అబ్బా ఆసన వస్తుందిరా.
ఏ సేవక,
నాకాకనా అద్ర అయ్యా అద్ర అద్ర అంటే ఏమవుతుందా అని.
అయితే జరావు పోరోళ్ళు మొగలు కొట్టాలి, అది పిల్లం కొట్టని నేను విన్నా.
ఇప్పుడు కొడతలేరు.
దిబ్బ దిబ్బ కూర్చో ఏమంటారంటే నీ ఆలి ముండమే కదరా, నీ మండి కొట్ట మంగళోడు తీరా అంటారు.
అవును
ఇది కూడా మండి పుట్టింది. మండి అంటే సామానం కాదు, తక్కువ కాదు.
కాదు కాదు.
ఏ హాస్పిటల్ పోయినా చెట్టు లెక్కగలవా నరారి గుట్ట లెక్కగలవా, ఆ చెట్టు లెక్కగలవా నరారి గుట్ట లెక్కగలవా, ఓ చెట్టు లెక్కి ఆ చిటారి కొమ్మల సిగురు తోయగలవా.
అబ్బా
ఏమిరా నేను పోతాను భయపడతాము.
ఏమిరా సేవక,
అరే నాది పట్టుకోకు, నా చిన్నగా ఉంది.
ఏ సేవక, నా పని ఉందిరా.
కాలుకి ఏమైంది? మండి పుట్టింది ఇక.
శంకరుడికి తిరమ్మ చేస్తా.
ఏ రానేలకు అయ్యయ్యో దైవామాయా, ఏమి చేయుదు నేను ఇప్పుడు? అయ్యయ్యో దైవామాయా, ఏమి చేయుదు ఇప్పుడు నేను? అయ్యయ్యో దైవామాయా, ఇది ఏమి చిత్రమోగాని. ఆహా విష్ణుదేవా, ఇది ఏమి చిత్రమోగాని నాకేమీదో చాలాయే. ఇది ఏమి చిత్రమోగాని నాకేమీ దోచాదాయే. ఇది ఏమి చిత్రము గాని కాళ్ళు పోటు మంటలు లేచే. ఆదయమయ కాళ్ళు పోటు మంటలు లేచే తలలేను దైవామాయా. కాళ్ళు పోట్లు మంటలు లేచే తలలేను దైవామాయా. కళ్ళు పోట్లు మంటలు లేచే ధరణియా ఇల్లాపురము రమణన్ను రమణన్ను బ్రోవావేరా. రమణన్ను బ్రోవావేరా. ధరణియా ఇల్లాపురము. దేవి రాణిలకు.
వారి కాలికి ఏమైంది? మంటి కొట్టింది.
అవును.
ఇంకా ఎవరు దిక్కున్నాడుగా?
ఓలేడు.
వెళ్ళాలి దిక్కు మళ్ళా.
అవును.
భరత మద
పర్వతమ్మా.
భగవంతా.
ఈ విధముగా అప్పుడు శంకరుడికి ఏమైందంటే కాలుకు మంట పుట్టింది, కాలు చేసలేదు. ఇక ఇక మళ్ళీ ఎవరు దిక్కయ్యారు?
అవు సేవకా, నా కాలేం మొత్తం జిట్ట పుట్టింది కదా కాలుకు. నా పార్వతి దగ్గర నేను వెళ్తానంటున్నాను కదా.
నువ్వు తొలకరా అన్నా ఏమిటికి మళ్ళీ రెండు మూడు గుద్దేతా అందుక?
ఏ లేదు సేవక, నాకేం మంచి లేదు, నేనేం గుర్తు ఇంకా.
పో, నువ్వు అట్లనైతే బాంబులోనివి.
అరే సేవక,
నీ ఆటమైందాక మళ్ళీ ఆడతావు.
ప్రాణేశ్వరి
స్వామి స్వామి తొలకొచ్చిన.
ఆ ప్రాణేశ్వరి
నాదా
నా కాలు
ఎట్ట పుట్టిందా?
అవు కదా.
జై బ్రాలకు. ఆ తల్లే బట్టలు నీవు ఎడమ చేతితో వెండినవేమో, ఆ తల్లి బట్టలు నీవు ఎడమ కాలితో వెండినవేమో, ఆ తల్లి బట్టలు నీవు. అందుకే ఈ బాధ కలిగేను ప్రాణనాద, అందుకే ఈ బాధలు కలిగేను ప్రాణనాద, అందుకే ఈ బాధలు. రాని రామవారికి ఓ నాదా, నువ్వు ఆ తల్లి బట్టలు నువ్వు ఎడమ కాలుతో విడినవేమో, అందుకే నీకు ఈ పని కలిగింది కదా.
ఆ తల్లికి మొక్కు.
ఆ తల్లికి మొక్కు, అంతా మంచిగా అవుతుంది.
అప్పుడు భార్య అయిన భారత వచ్చింది. ఏమన్నా అంటే, నాతా ప్రాణేశ్వర, ఆ తల్లి మాత్రము బట్టలను ఎడమ కాలుతో నచ్చినవేమో, ఆ తల్లిని నల్ల పోషమ్మ తల్లిని వేడుకో, నీకు తక్కువ తల్లిదంట.
అవును
అప్పుడు మొక్కురా భయ్.
మొక్కు.
ఆ తల్లి
కరెంట్ లేదు, ఫోన్ చేసారా రేవంత్ రెడ్డికి ఫోన్ చేయి. రేవంత్ రెడ్డి రే ఇప్పుడే చేసిన రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఏం చేస్తాం మరయ్యా, కరెంటుకు పోతా నాకు అర్థం కాదు.
జై వీరాంజనేయులకు. తల్లి నిన్ను వేడుకుంటే నా బాధలు తీర్చావమ్మా, తల్లి నిన్ను వేడుకుంటే నా బాధలు తీర్చావమ్మా, తల్లి నిన్ను వేడుకుంటే. ధరణీయ ఇల్లాపురము దాముణ్ణి దడిచేదాను, ధరణీయ ఇల్లాపురము దాముణ్ణి దలిచేదాను ధరణి ఎల్లాపురము.
రాముణ్ణి
ఏ ఆహా తల్లి.
ప్రకారముగా nalla pochamma
ఒరే.
అయితే ఆ తల్లిని వేడుకున్నాడు. వేడుకున్నాక ఏమైపోయింది? బాంది జట ప్రభుజరా
పడేస్తుంది.
పాట కాదది, తీసుకపోయి బండ కొట్టుడు మాటలు అవి.
పాటలు
ఇవి చేస్తారు
దరువులు కాదు, దరువులు రాదు.
యారు ఇప్పుడు ఏమైంది రా?
పాడదాం మరి, తొలగరమ్మా.
అప్పుడు.